ఎందుకంటే సినిమాల్లో రౌడీలు గూండాలు ఒక డెన్న పెట్టుకుని ఆడ కూర్చొని ఉంటారండి. అక్కడికి ఎవడన్నా వచ్చి అన్నా పలానా ఓడి కాలు తీసేయాలని అంటే కాలుకి 1,00,000, చెయ్యికి 1,00,000, మెడ తీయాలంటే 10 లక్షలు అని రేట్లు పెడతారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కిడ్నాప్ చేయాలన్నా ఏం చేయాలన్నా చేయించుకునేవారు. గతంలో మాఫియా గ్యాంగులు ఉండేవి. ఇప్పుడు వైసీపీ ఒక మాఫియా. ఇక్కడ నేరాలు కూడా చేస్తారండి. అయితే వీళ్ళు ఎంత పకడ్బందీగా నేరాలు చేస్తారంటే అండి, అక్కడ గోండాలు డెన్లు అనుకోండి, ప్రైవేట్ గోండాలు ఉంటారు, వాళ్ళకు గన్ను కొనివ్వాలి, అదేమో ఎక్కడెక్కడో దాచుకుంటూ తిరగాలి, ఒక కత్తి పట్టుకెళ్తే ఎక్కడో దాచుకుని ఉండాలి, అన్నీ భయం భయంగా చేయాలి, పోలీసు వాళ్ళు పట్టుకుంటారేమని. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అడ్వాన్స్డ్ మాఫియా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఉపయోగిస్తాడంటే పోలీసులను ఉపయోగిస్తాడు, ఐపీఎస్ ఆఫీసర్లను ఉపయోగిస్తాడు. వాళ్ళైతే పెర్ఫెక్ట్ ట్రైన్డ్, ఎక్కడెవరిని ఎలా డీల్ చేయాలో బాగా చదువుకుని ఉంటారు. వాళ్ళ దగ్గర వెపన్ ఉంటుంది, దానికి లైసెన్స్ ఉంటుంది. బా ఏం వాడుకున్నాడండి నిజంగా. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఇలా కూడా వాడొచ్చు అంటాం. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి భారతదేశానికే కాదు ప్రపంచానికి తెలియజేశాడు. ఎలా వాడకూడదో తెలియజేశాడు, ఎలా వాడితే సంకనాకపోతామో తెలియజేశాడు. వెంటనే మనోళ్ళు ఆ జిందాలు గుర్తొస్తారు కదా, సార్ ఇలా పరిస్థితి ఉందండి, నన్ను ఒక అమ్మాయి ఇలా నేనేదో ముచ్చటపడి రేప్ చేయబోయాను అని ఉంటాడు. అంటే అన్నీ సజ్జల రామకృష్ణారెడ్డి అని ఉంటాడు. అవునా, ఆ మాత్రానికే జైలు వేస్తారా? ఇక్కడ మాకైతే డైరెక్ట్గా మా మినిస్టర్లే వీడియో కాల్ మాట్లాడుకుంటారు, మా ఎంపీలే న్యూట్ కాల్ బట్టలన్నీ తీసి మాట్లాడుకుంటారు. ఇక్కడ మా వాళ్ళు చంపేసిన శవాలను ఇళ్ల ముందు పారేస్తారు, బాబాయిలు కూడా నరికి నరికి చంపుకుంటాం మేము. అరే వచ్చిన రేపుకే కేసు పెట్టారా మహారాష్ట్ర వాళ్ళు అని ఉంటాడు సజ్జల. అయితే మరి నాకేమైనా హెల్ప్ చేస్తారా అడుగుంటాడు జిందాల్. అమ్మాయిని ఒప్పించాలి అంతే కదా, నీ మీద కేసు విత్డ్రా చేయించాలి, మర్చిపో, ఇదిగో పలానా దగ్గరికి వెళ్ళి అకౌంటెంట్ ఉంటాడు, వైసీపీ అకౌంటెంట్, ఆడికి ఒక 10, 20, 50, 100 కోట్లు కట్టేయి, మేము చూసుకుంటాం. అంటే జిందాలకి ఏం కావాలి, కేసు పెట్టకూడదు, ఏదైనా పర్లేదు కట్టేసి ఉంటాడు. కట్టేస్తే వెంటనే సజ్జల సీన్లోకి వచ్చి ఇదంతా కూడా జరిగిందే నేను చెప్తున్నానండి, ఊహించే చెప్తున్నాను, బట్ నా ఊహకి ఇక్కడ ఆధారాలు ఉన్నాయి. వెంటనే సజ్జల ఫోన్ చేశాడు ఎస్పీలకి. ఎస్పీలకి ఫోన్ చేసిన వెంటనే ఏంటంటే అంటే ఇదే పరిస్థితి, ఒక అమ్మాయిని బెదిరించాలి, కిడ్నాప్ చేయాలి, కేసు విత్డ్రా చేయించాలి అని. సరే అయితే మీరు చెప్పిన తర్వాత మేము చేయకపోతే మా ఉద్యోగాలు ఊడిపోతాయి కదా, మేము ట్రాన్స్ఫర్లు అయిపోతాం కదా, సరే ఓకే చేసేద్దాం అన్నాడు ఎస్పీలు. సరే వెళ్ళైతే అంటే మరి మనకు అర్జెంటుగా ఇప్పుడు బక్రాగడ కావాలి, ఆవిడ మీద కేసు కావాలి మనకంటే వెంటనే విద్యాసాగర్ అని వాడిని సీన్లోకి దింపారు. ఆడు వైసీపీ నాయకుడే. విద్యాసాగర్ కంప్లైంట్ ఎవరు అన్నాడు, కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ 2వ తారీఖుని తీసుకుని 3వ తారీఖు వెళ్ళిపోయారటండి ముంబైకి. ఇప్పుడు జనరల్గా ఆంధ్రప్రదేశ్లోనే అరెస్ట్ చేయాలనుకోండి, ఏపీలో ఒక నేను కాకినాడలో ఒక కంప్లైంట్ ఇచ్చాను, అతను విజయవాడలో ఉన్నాడు. కాకినాడ నుంచి విజయవాడ వెళ్ళి అతను తీసుకురావాలంటే కాకినాడ ఎస్పీ గారు విజయవాడ ఎస్పీ గారికి చెప్పాలి.
కాకినాడ నుంచి వెళ్ళిన పోలీసులు విజయవాడలో ఉన్న లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. ఆ లోకల్ పోలీస్ స్టేషన్కి ఇగోండి ఫలానా నిందితుడు ఇక్కడ ఉన్నాడు, మీరు రెండంటే లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి ఇద్దరు పోలీసులు ఇచ్చి పంపిస్తే అప్పుడు వెళ్ళి ఆయన పట్టుకుని ముందు ఆ లోకల్ స్టేషన్ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి సరెండర్ చేసి తర్వాత ఆయన్ని పట్టుకుని కాకినాడ వస్తారు. ఒక రాష్ట్రంలో ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వెళ్ళాలంటే ఇంత ప్రాసెస్. అలాంటిది ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు ముంబై, మహారాష్ట్రలో ఉన్న ముంబైలో ఉన్న అమ్మాయిని తీసుకురావాలి. ఎంత ప్రాసెస్ ఉంటుందండి? ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రానికి వెళ్ళడానికి ఇక్కడ డీజీపీ, అక్కడ డీజీపీ మాట్లాడుకోవాలి, అక్కడ డీజీపీ దాన్ని యాక్సెప్ట్ చేయాలి, ఇక్కడ డీజీపీ దానికి కావాల్సిన దాన్ని ఏదో కానీ అంటారండి, సంథింగ్ ఏదో ఉంటుంది, పాస్పోర్ట్ ఇస్తాడు. ఈ పాస్పోర్ట్ పట్టుకున్న పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్ళి డీజీపీని కలిసి ఆ డీజీపీ ఆర్డర్ ద్వారా లోకల్ పోలీస్ స్టేషన్కి వచ్చి లోకల్ పోలీస్ స్టేషన్లో ఇచ్చేసి అక్కడి నుంచి లోకల్ పోలీసులు తీసుకుని అక్కడికి వెళ్ళి అమ్మాయిని అరెస్ట్ చేయాలి. కానీ ఇదేమీ లేదటండి. 2వ తారీఖున ఎఫ్ఐఆర్, రే బాబు నువ్వు ఎఫ్ఐఆర్ వేసే పనిలో ఉండు, నువ్వు టైప్ కొడుతూ ఉండి, లోపు నేను ఆ ఫ్లైట్ ఎక్కి ముందు నేను ముంబైలో దిగేస్తాను, ముంబైలో నేను డైరెక్ట్గా ఇంటి ముందు వెళ్ళి నుంచి ఉంటాను, నువ్వు అక్కడ ఎఫ్ఐఆర్ అయిపోయిందని ఫోన్ చేయి, నేను వెళ్ళి లాక్కొచ్చేస్తాను. అని అమ్మ రౌడీలు కిరాయి గోండాలు కూడా చేయరురా బాబు ఇలాగా. సేమ్ అలాగే వెళ్ళారు, లోపలికి వెళ్ళిపోయారు. అమ్మాయి పాపం కేసు పెట్టాడుగా, జిందాల్ మీద కేసు పెట్టింది, భయం భయంగానే ఉంది, ఏం చేస్తాడు వీడు, ఏం చేస్తాడు, ఒకవేళ మహారాష్ట్ర నుంచి గోండాలు వస్తారా, మాఫియా వస్తుందా అని భయం భయంగా ఉంటే అయిపోయి వెళ్ళి వెళ్ళటంతో ఆ అటాక్ ఎలా ఉందంటే మామూలు అటాక్ కాదండి, సినిమాల్లో కూడా జరగదు. డైరెక్ట్గా అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయి అమ్మాయి దగ్గర ఉన్న సెల్ ఫోన్ లాగేసుకుని అక్కడ ఉన్న దాన్ని ఏమంటారు ల్యాప్టాప్ తీసేసుకుని అక్కడ ట్యాబ్ ఏదో ఉంటే ట్యాబ్ మొత్తం 8 డివైజులు ఫోన్ చేసుకునే అవకాశం ఇవ్వకుండా 8 డివైజులు ఉంటే 8 డివైజులు సీజ్ చేస్తాడు ఫస్ట్. అంటే ఇంకెవరికి చెప్పకూడదు, కమ్యూనికేషన్ ఇవ్వకూడదు. ఇవ్వకుండా అమ్మాయిని అరెస్ట్ చేస్తే ఓకే పోనీ అనుకోవచ్చు ఎంత కొంత. అమ్మాయిని 60 సంవత్సరాలు దాటిన వాళ్ళ అమ్మని, 70 సంవత్సరాలు దాటిన వాళ్ళ నాన్నని ఎందుకు అరెస్ట్ చేశారు? ఏ కారణం చూపించారు తెలుసండి? అమ్మాయి అటండి వీడియో కాల్లో ఫోన్ చేసిందట ఇక్కడ వైసీపీ నాయకుడు అన్న విద్యాసాగర్ గడికి ఫోన్ చేసి అమ్మాయి బెదిరుతుందట, నీ సంగతి తెలుతున్న అది ఇదని బెదిరుతుంటే ఆ వీడియో కాల్లో వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న కూడా ఇలా ఎట్టి వాళ్ళ మొహాలు ఇలా ఎట్టారట వీడియో కాల్లోకి. కాబట్టి వాళ్ళ ముగ్గురు నన్ను బెదిరించని పెట్టాడంటే ఇటు కేసు. పోనీ అమ్మ ఇంతకన్నా అన్యాయమైన కేసులు ఉంటాయా? లాక్కొస్తారండి, మొత్తం లాక్కొచ్చి ఇక్కడ వాడేశారట. పాడేసి వెంటనే అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. జైలుకి పంపించేస్తే పాపం 40 రోజులు ఉండిపోయారటండి. ఒక 70 సంవత్సరాలు పెద్ద ఆయన, 60 సంవత్సరాలు పెద్ద ఆవిడ, ఏ అపంశుభం తెలియకుండా ఒక ఆయనేమో నేవీలో దేశం కోసం పనిచేసిన సైనికుడు, మరొక ఆమెమో రిజర్వ్ బ్యాంకులో పనిచేసిన బ్యాంక్ ఆఫీసరు, ఇద్దరు రిటైర్ అయిపోయిన పెద్దలు. వాళ్ళని తీసుకెళ్ళి ఏ తప్పు చేయకుండా జైల్లో పాడేశారు. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి జైల్లో పాడేశారు. కారణం ఏంటంటే ఈ అమ్మాయి న్యాయం కోసం నిలబడ్డమే కారణం.
ఈ ఆంధ్రప్రదేశ్లో న్యాయం కోసం నిలబడి ప్రతి ఒక్కరిని జైల్లో పంపించాడు జగన్ రెడ్డి, అతని చేతిలో అధికారం ఉన్నప్పుడు. ఇప్పుడు నాలాంటి పెట్టాడు జైల్లో. నేను బయటకు వచ్చా, నన్ను ఇలా తప్పుడు కేసులో పెట్టారు, తప్పు నా కొడుకులను మొత్తం చూపించాను బయటికి. నా వెనకాతలు వందలాది మంది వేలాది మంది అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళందరూ కూడా తప్పుడేదవా తప్పుడేదవా అన్నారు, సిగ్గుపడ్డారు. పాపం వాళ్ళకి ఎవరున్నారండి? అమ్మ ఏమో డాక్టరు, వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారునేమో పాప ఉద్యోగులు. ఏమంటే సేమ్ ఇదే సీను నన్ను కాకినాడ జైల్లో పెట్టాడు జగన్ రెడ్డి. కాకినాడ జైల్లో 22 రోజులు ఉన్నప్పుడు మీరు కావాలంటే చూడండి, నా జైల్లో నేను ఉన్న ఆ సమయం 2021 మార్చిలోనో సంథింగ్ అరెస్ట్ చేసిన ఆ డేట్లు మళ్ళీ చెప్తాను మీకు. అదే సమయంలో వైజాగ్ నుంచి ఒక ఖైదీ ఉన్నాడు అక్కడ. వైజాగ్ నుంచి ఉన్న ఖైదీ ఏంటంటే కేసు ఏంటంటే వాళ్ళ భార్యని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ట్రాప్ చేయడం సంథింగ్ ఇది చేశాడు. దానికి వాళ్ళ భార్య ఏమంటుంది, వాళ్ళ భర్తలో ఉన్న ఆస్తిని ఇచ్చేయమంటుందట. వాళ్ళ భర్త ఒప్పుకోలేదని వాళ్ళ భర్తని, భర్త తల్లి దాదాపు 70 సంవత్సరాలు, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి కాకినాడ జైల్లో పెట్టారు. తండ్రి 80 సంవత్సరాలట, అతనికి ఆరోగ్యం అసలు బాగోదు, అతను మాత్రం ఒక్కడి ఇంట్లో వదిలేశారు. మీరు మేము చెప్పింది ఒప్పుకోకపోతే మీ పరిస్థితి ఎలా ఉంటుందని వాళ్ళని బెదిరించారు. నేను అన్నాను, నేను సాయం చేస్తాను మీకు అని. అయితే నేను సామాన్యుడు కదా, నా మీద అతనికి నమ్మకం కుదరలేదు అప్పుడు. సేమ్ అదే జరిగిందండి. ఎలాంటి ఎన్నో వందలు జరిగి ఉంటాయి. ఈ రోజున జత్వాని బయటకు వచ్చింది కాబట్టి తెలిసింది, కానీ ఇలాంటి బ్లాక్మెయిలింగ్ కేసులు, ఇలాంటి కిడ్నాప్ కేసులు, లైంగిక వేధింపు కేసులు కొన్ని వందల వేల రోజు జరిగి ఉంటాయి. వెంటనే 40 రోజులు జైలు. జైల్లో కూడా అండి బెయిల్ పెట్టుకుందట. అది చిన్న చిన్న కేసు, అది బెయిల్ అవ్వడానికి 40 రోజులు పట్టింది. ఒకసారి ఆలోచించండి, వ్యవస్థలు కూడా ఆలోచించండి. ఆ టైంలో నేను కోర్టులు నేను విమర్శించలేదు, కానీ నన్ను అరెస్ట్ చేసినప్పుడు అండి బెయిల్ ఒక రోజులో కేసు బెయిల్ వచ్చి కేసులే నా మీద 20 కేసులైనా పెట్టినా. ఇలా బెయిల్ అప్లై చేస్తే ఆ రోజు పీపీ గారు సెలవు పెట్టేవాడు. ఒరే పీపీ గారు సెలవు పెట్టారంట అనేవారు, ఆగిపోయేవాడిని. మళ్ళీ మరుసటి రోజు 2 రోజులు ఏమో పీపీ సెలవు, ఆ మరుసటి రోజు జడ్జి గారు సెలవు అనేవారు. బాబు జడ్జి గారు కూడా సెలవు ఏంటి? అబ్బాయి నా కోసం అయితే అలా జరగదులే, ఎందుకంటే గవర్నమెంట్ ఎంత తలుచుకున్నా జడ్జిలు అలాగ ఉండరు, ఎవరో ఒకటేరా ఉండొచ్చు, అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయాయి కదండి. జడ్జి గారు సెలవు అనేవారు. సేమ్ అలాగే అండి 40 రోజులు జైల్లో ఉంచేశారండి. ఉంచేసి ఈ చిన్న కేసు, ఆ కేసు కూడా చాలా విచిత్రమైన కేసు అండి. ఆ ఎవడైతే విద్యాసాగర్ అని వాడు ఉన్నాడో అని చూపిస్తాను రండి మీకు. ఏమండి ఇది పడుతుంది అంటారా ఏమన్నా? వీడిని ఎలా చూపిస్తాను పెట్టారా?
చూడండి, ఈడట ఒక స్థలాన్ని ఆవిడకి అమ్మడానికి ఒక అగ్రిమెంట్ చేశాడట. ఆవిడ అగ్రిమెంట్ పట్టుకుని ఇంకొకటికి స్థలాన్ని అమ్మేయడానికి ప్రయత్నించిందట. అది కేసు. ఎందుకంటే ఆవిడకి అగ్రిమెంట్ చేసింది లేదు, ఆవిడ ఇంకొకరికి అమ్మడానికి చూసింది లేదు. ఒకవేళ అది నిజమే అనుకున్నా కూడా ఈడు అగ్రిమెంట్ చేయకుండా ఇంకోటి కొనేస్తాడా? ఇది రిజిస్ట్రేషన్ చేయకుండా. ఈడు రిజిస్ట్రేషన్ చేయకుండా ఇక్కడ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ నాయకుడిని ఒకరి చేత అగ్రిమెంట్ తీసుకుని ఆడి స్థలం ఎక్కడో ముంబైలో ఉన్న వెనక ముందు లేని ఒక మహిళ అమ్మేనే చూస్తుందా? ఇంత సింపుల్ కామెడీ కేసు అది. ఆ కామెడీ కేసుని పట్టుకుని 40 రోజులు ఉంచారండి. బెయిల్ వచ్చాక మహానుభావులు ఎవరో జడ్జి గారు అటండి, మీరు ఈ జ్యూరిడిక్షన్ దాటకుండా ఇక్కడే ఉండి మీరు ప్రతిరోజు వెళ్ళి స్టేషన్లోకి వెళ్ళి సంతకం పెట్టాలని ఇచ్చారటండి ఆర్డర్. దండం అండి జడ్జి గారు. నేను ఏమంటలేదండి, 70 సంవత్సరాలు 60 సంవత్సరాల వృద్ధులు పెట్టింది చిన్న తొగడా కేసు, తప్పుడు కేసు. ఆ కేసులో అసలు అరెస్టే లేదు, కానీ అరెస్టు చూపించేలా ప్రయత్నించారు పోలీసు వారు. ఎందుకంటే ఎస్పీలో తలుచుకుంటే అరెస్ట్ చేయించడం ఎంతసేపు అండి, చేయించేశారు. బెయిల్ వచ్చిన తర్వాత కూడా మీరు ఇది దాటి వెళ్ళడానికి వీల్లేదని ఆర్డర్ ఇచ్చారంటే, ఆ ఆర్డర్ తెచ్చారంటే ఏ స్థాయిలో జరుగుతుందో ఆలోచించండి. నాకు అప్పుడు డౌట్ వచ్చిందండి, chandrababu naidu గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే, chandrababu naidu గారిని జైల్లో పెట్టే దమ్ము ఎవడుకుంది, ఆయన నిజాయితీ పరుడు, ఆయన్ని జైల్లో పెట్టే తప్పులు ఆయన ఎక్కడ చేశాడు, ఆయన ఎలా పంపించగలరు అనుకున్నాను. తప్పని రిమాండ్ అన్నారు. గుండె ఆగిపోయినంత పని అయింది మాకు. అదే chandrababu naidu గారిని అరెస్ట్ చేశారా, ఆయన్ని జైలుకు పంపుతున్నారా? ఎంతోమంది కన్నీళ్ళు పెట్టుకున్నారు ఆ రోజున. మరి ఎలా ఉంటే వెళ్ళకపోతే ఏం చేస్తారు, ఎవడన్నా వెళ్ళిపోతాడు జైలుకి. అయితే అక్కడే ఉండి సంతకం పెట్టాలటండి. పాపం వాళ్ళు అప్పటికే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి భయభ్రాంతులకు గురై ఉన్నారు, జైల్లో నలిగిపోయి ఉన్నారు 40 రోజులు. మళ్ళీ వాళ్ళు ఇక్కడే ఉండి కదలకుండా ఉండాలంటే వాళ్ళు ముంబై వాళ్ళు వచ్చి విజయవాడలో ఈ చుట్టూరా క్రూరమైన మృగాల్లాంటి ఈ సజ్జల రెడ్డి, ఈ ఎస్పీలు, ఆ విద్యాసాగర్ గాడు, ఇలాంటి పనికిమాలిన వాళ్ళు అందరూ చుట్టుముట్టుంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉండుంటుందండి ఆ టైంలోని. షాక్ అని ఒక సినిమా చూశానండి అప్పట్లో, రవితేజది. రవితేజని అలాగే తప్పుడు కేసులో అరెస్ట్ చేసి జైలుకి పంపించి వాళ్ళ భార్యని జ్యోతికని ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు, సిఐలు అనుకుంటా వాళ్ళిద్దరు, ఇలాగే నరకం చూపిస్తే ఆ సినిమా చూసినప్పుడు ఏడుస్తాను నేను. సినిమా అని తెలుసు, అది యాక్టింగ్ అని తెలుసు, అయినా కూడా ఒక మహిళ మీద, అది ప్రెగ్నెంట్ లేడీ మీద వాళ్ళు అలా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నేను ఆ సినిమా చూసిన ప్రతిసారి ఏడిపోతుంది నాకు. అలాంటిది ఇక్కడ డైరెక్ట్ ఒక గెస్ట్ హౌస్లో బంధించారట. గెస్ట్ హౌస్లో బంధించి ఆ గెస్ట్ హౌస్లో అమ్మాయిని ఎన్ని చిత్రహింసలు పెట్టారో, ఎంత లైంగికంగా వేధించారో. వీడి ఫోటో చూడండి. వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కడికి జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇకే చెలరేగిపోయారండి. ఇంకా ఆడవాళ్ళ విషయంలోని ప్రతి ఒక్కడు గుట్లు ఇప్పేయటమే, ఒక్కడు కూడా ఒంటి మీద బట్టలు నిలబడలేదండి. అది జగన్ రెడ్డిని చూసిన ధైర్యమా మరేంటో మరి నాకైతే తెలియదు, కానీ ఒక్కడు కూడా బట్టలు వేసుకోలేదు. మొన్నటి మొన్న అనంతబాబు, అంతకుముందు గోరంట్ల, అంతకుముందు అంబటి రాంబాబు, అంతకుముందు అవంతి, ఏమి దరిద్రం, ఏమి దౌర్భాగ్యం అండి ఇది. ఎంత జరుగుతూ ఉంటే ఇక సజ్జల రెడ్డి చేసేటండి ఇదంతని. ఎందుకంటే ఈడెవడో ఒకడు తలుచుకుంటే ఎస్పీలు వెళ్ళిపోరు, ఎస్పీలు సీన్లోకి రారు. ఎస్పీలు సీన్లోకి వచ్చి ఆర్డర్లు కూడా కావాలని కోర్టు నుంచి తెచ్చుకునే స్థాయి వీడికి లేదు. ఇదంతా జరగాలంటే ఖచ్చితంగా సజ్జల రెడ్డి కానీ జగన్ రెడ్డి కానీ ఉండాల్సిందే. అసలు మరి జగన్ రెడ్డికి జిందాలకి ఏంటి సంబంధం? ఇగో చూడండి, అమ్మాయి రేప్ కేసు పెట్టింది ఇతని మీదే. జిందాలు అలాగే జగన్మోహన్ రెడ్డి ఎంత క్లోజ్ చూడండి, ఇదిగో పూజలు చేస్తున్నారు నిజంగా భక్తుల్లాగా. ఎవడో చూస్తే నిజం భక్తులు అనుకుంటారు రా బాబు మిమ్మల్ని. మీరు ఏ భక్తితో ఉన్నారో, ఏ రక్తితో ఉన్నారో మీ అసలు ఓటాలు బయటకు వచ్చో తెలుస్తుంది జనాలకి ఇప్పుడు. ఇదండి ఇంత క్లోజు జగన్ రెడ్డికి జిందాల్. ఆ రాష్ట్రంలో సెటిల్మెంట్ అవ్వట్లేదని, ఈ రాష్ట్రంలో అయితే మాఫియా గాళ్ళు ఉన్నారు, ఈ రాష్ట్రంలో అయితే కిడ్నాపులు చేస్తారు, అరెస్టులు చేస్తారని ఈ రాష్ట్రంలో ఉన్న నాయకులను పట్టుకుంటే ఎస్పీలు వెళ్ళారటండి. ఇంతకన్నా అన్యాయం ఇంకెక్కడా ఉండదండి. ఒక పెద్ద ఆవిడ, ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఒక అన్నయ్య ఉన్నాడట ఈ అమ్మాయికి, ఆ ఎక్కడో దుబాయ్లో ఉంటాడటండి. అతన్ని కూడా అరెస్ట్ చేసేస్తాం అన్నారట. దుబాయ్లో 3 సంవత్సరాలు అయిందట. ఇందులో ఇంకోటి అంటే కేసు తప్పుడు కేసు మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, అయినా కూడా ఆ జత్వాని ఒక ఆధారం చూపించింది, అది కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఈ అమ్మాయి మీద కేసు పెట్టారు. ఈ అమ్మాయి పలానా అపార్ట్మెంటు పలానా so and so so and so అని చెప్పి 2018లో ఒక అడ్రస్ రాశారు ఈ అమ్మాయిది, ముంబైలో అడ్రస్ 2018లో. అప్పుడు కేసు అయింది అన్నట్టు. కానీ అమ్మాయి ఆ ఫ్లాట్ని 22లోనే ఎప్పుడో కొన్నదట. కానీ 18లో ఫోర్జరీ చేశారట వీళ్ళు. 18లోనే ఆవిడ పేరు నాది ఉన్నది అన్నట్టు. సింపుల్ అని చెప్పక్కర్లేదులేండి, అది తప్పుడు కేసు అని తెలియనోడు ఎవడుంటాడు? తప్పుడు కేసు కాకుండానే అంత అర్జెంటుగా ఈ అమ్మాయి ఏదో అగ్రిమెంట్ తీసుకుని అగ్రిమెంట్ అమ్మేద్దాం అనుకుందట. అగ్రిమెంట్ అమ్మేస్తుందా? రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లేకుండా, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉండి ఈసీ లేకుండా, ఈసీ ఉండి లింక్ డాక్యుమెంట్లు లేకుండా, ఈ మూడు ఉండి అక్కడ ల్యాండ్ లేకుండా కొనేసే ఎదవెవడండి ఈ రాష్ట్రంలో? ఎవడో ఎదవట నాకు అమ్మేనా చూసింది అన్నట్టు ఎవడో వచ్చి ఇక్కడ, అది ఈ రాష్ట్రం వాడు. నాకేం లేదండి అగ్రిమెంట్ పట్టుకోవచ్చు. అగ్రిమెంట్ కూడా రిజిస్టర్డ్ అగ్రిమెంట్ కాదు, ఎందుకంటే రిజిస్టర్డ్ అగ్రిమెంట్ అంటే వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి కదా, అమ్మాయి ఇక్కడికి రావాలి, అమ్మాయి ఇక్కడికి రానేలేదు. అగ్రిమెంట్ ఒకటి మామూలు అగ్రిమెంట్, చేతి కోతలు ఏదో రాత కోతలు రాసిన అగ్రిమెంట్ పట్టుకుని అగ్రిమెంట్ తోటి నీ ల్యాండ్ నాకు అమ్మినా చూసింది విద్యాసాగర్ అన్నట్టట. అన్ని విద్యాసాగర్కి పైకి లేచి నా ల్యాండ్ని అమ్మినా చూసిందా అని కేసు అడిచాడట. వెంటనే ఐపీఎస్ ఆఫీసర్లు వెళ్ళిపోయారట, ఇంటిల్ల బాధని తీసుకొచ్చారట. ఇక్కడ పెట్టి 40 రోజులు జైల్లో, ఓ 10 రోజులు 20 రోజులు గెస్ట్ హౌస్లో. ఓరి నీ అమ్మాయి ఏమి రౌడీజం రా బాబు, ఏమి దారుణం రా బాబు ఇది. ఇలాంటి నా కొడుకులందరినీ జుట్లు పట్టుకుని ఏడ్చాల్సిన టైం అండి ఇది. అభివృద్ధి, అమరావతి, పోలవరం, ఇండస్ట్రీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి పక్కన, కానీ ముందే సంగతి ఏంటి తేల్చండి బాబు, వీళ్ళ సంగతి ఏంటి తేల్చండి. ఎందుకంటే సీతాదేవిని ఎత్తుకెళ్ళిన రావణాసురుణ్ణి చంపేదాకా నిద్రపోలేదు శ్రీరామచంద్రుడు. శిక్ష పడాలా, మహిళల జోలికి వచ్చిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. ద్రౌపది గారిని వస్త్రాభరణం చేసిన తర్వాత ఇలా ఇలా అన్నాడు ఎవడో దుర్యోధనుడు. అప్పుడు పట్టుకున్నాడు భీముడు. ఒరే నీ తొడల సంగతి, నీ తొడ మేడ నరకపోతే నా పేరు భీముడే కాదురా అన్నాడు. అంటే అప్పుడు ఇప్పుడు పెట్టారు మా బాలయ్య బాబు సినిమాలో డైలాగ్, తొడ మేడ నరికేస్తానన్నది ఆ డైలాగే. భీముడు చెప్పాడు అప్పుడు, నీ తొడ మీద కూర్చోమన్నావు కదా నా భార్యని, నీ తొడ మేడ లేకుండా చేస్తానన్నా, లేకుండా చేశాడు. 18 లక్షల మందిని చంపేశారు. అప్పుడు ఓకే, రాజ్యాంగం లేదు, చట్టాలు ఐపీఎస్ సిఆర్పిసి లేవు కాబట్టి ఎప్పటికప్పుడు వేసి పారేసేవారు, శుభ్రంగా ఉండేది దేశం. ఇప్పుడు ఇవి వచ్చాక లేట్ అయిపోతుంది. లేట్ అయిపోవడంతో ఇలా నా కొడుకులు అంటే మళ్ళీ జగన్ అన్న అంటారు కాదు, విద్యాసాగర్ గారిని, ఒక అనంతబాబుని, ఒక గోరంట్ల మాధవని, వీళ్ళందరినీ పోషించేది మాత్రం జగనే. జగన్ నేను తిట్టపోవచ్చు కానీ నా మనసు 100 సార్లు తిడుతుంది. ఇలాంటి ఏదో అందరినీ అంటే జోగి రమేష్కి మైలవరం ఏదో కానీ ఇన్ఛార్జ్ ఇచ్చాడు. నిన్న కాక మొన్న కబ్జా కేసులో లోపలికి వెళ్ళొచ్చిన జోగి రమేష్కి ఇన్ఛార్జ్ ఇచ్చాడు. నాకు తెలిసి జిందాల్ రేపు చేస్తున్నాడు కదా, నువ్వు రేపులో పెద్ద పోటుగాడు అంట కదా, వచ్చే నేను రాజ్యసభ ఇచ్చేస్తాను నీకు అంటాడు. ఈసారి ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ ఇచ్చేస్తాను నీకు, నువ్వు మహిళలు మంచి ఊహం అంట కదా అంటాడు. అంటే నేరస్తులు అంటే జగన్ రెడ్డికి మరి ఏంటో ఆ మోజు, ఆ రోకు, అదేంటో నాకు అర్థం అవ్వలేదండి, ఎందుకు వచ్చిందో అతనికి అంత అలాగా. నువ్వు అన్న జగన్ అన్న నువ్వు పని చేయి, రాజకీయ పార్టీ క్యాన్సిల్ చేసేయి, చేసేసి శుభ్రంగా మాఫియా పెట్టేసుకో, డెన్న పెట్టుకో, డెన్న పెట్టుకుని ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను ఎంపీలను ఎవరో కొన్ని చోట మోటగాళ్ళని వాళ్ళందరినీ మంచి చేసుకో, నేరాలు చేసుకున్న కాలుకి 1,00,000, చేయి తీస్తే 1,00,000, పీక తీస్తే 10 లక్షలు, రేపు చేస్తే ఇంత అని రేట్లు పెట్టేసుకోలే. అతను ఎలాగ నీ దగ్గర టీంని, కొత్త టీంని రిక్రూట్ చేయక్కర్లే, కంప్లీట్ టీం ఉంది నీ దగ్గర, పర్ఫెక్ట్ టీము. ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నువ్వు టీంగా పెట్టుకుంటే సరిపోద్ది. నువ్వు ఎవరిని మళ్ళీ కొత్తగా ఇప్పుడు రౌడీలు గోండాలు ఎక్కడ దొరుకుతారో బాబా, నువ్వేమి కంగారు పడక్కర్లే, అందరు నీ దగ్గర ఉన్నారు, రేపిస్టులు నీ దగ్గర ఉన్నారు, కామందులు నీ దగ్గర ఉన్నారు, కిల్లర్లు మటలు చేసే హంతకులు నీ దగ్గర ఉన్నారు, శవాలు డోర్ డెలివరీ చేసే ఎదవలు నీ దగ్గర ఉన్నారు. నువ్వు కొత్తగా మళ్ళీ రిక్రూట్మెంట్ కోసం నువ్వు కష్టపడాల్సిన పని కూడా లేదు. వీళ్ళు అసలు ఇది వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్ అండి, నేను ఎప్పుడో గతంలోనే పెట్టాను. నేను ఇది ఆగస్టు 17వ తారీఖున పెట్టారు పోస్ట్ ఇది. ఇక విశాల్ గున్ని గారి కోసం, విశాల్ గున్ని గారి మీద ఫేక్ చేశారు ఏదో కానీ పెట్టారు వీళ్ళు మొత్తం పోస్టు. ఐపీఎస్ అధికారుల్ని ఇబ్బంది పెడుతున్న తెలుగుదేశం పార్టీ అట. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత అధికారుల మీద అధికారులు ట్రాన్స్ఫర్లు చేస్తారు, ఐపీఎస్లు ట్రాన్స్ఫర్లు చేస్తారు, సిఐల్ని ఎస్ఐల్ని అందరినీ మారుతూ ఉంటారు, అది కామన్. అది ఆ కామన్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు వీళ్ళు ప్రత్యేకంగా విశాల్ గున్నిని సపోర్ట్ చేసుకుంటూ వైఎస్ఆర్సీపీ పెట్టడం, ఇతను ఏమైనా వైసీపీ నాయకుడా? నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఓరి అమ్మో వీళ్ళది ఏదో పెద్ద టీం వర్కే చేసినట్టున్నారు ఈ లెక్కనే. ఈ టీం వర్క్ చేశారు కాబట్టే ఈ ఎస్పీలని ఐపీఎస్ ఆఫీసర్ని ఒక పార్టీ, ఒక మాఫియా పార్టీ అనికేసుకొస్తుంది.
అని అప్పుడు అనుకున్నాను నేను. అప్పుడు వీడియో కూడా మాట్లాడాను. ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు బయటపడ్డ తర్వాత విశాల్ గున్ని వెళ్ళి ఇలా చేశాడట, ఒక ఆడపిల్లని ఇంత దారుణంగా ఇచ్చేసాడట విశాల్ గున్ని. క్రాంతి రాణా టాటా అనే వ్యక్తి అతను కూడా ఇలా చేశాడట, ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్ అట. క్రాంతి రాణాని కూడా పెట్టారండి ఇక్కడ, పెట్టే ఉండాలి మరి. సీతారామాంజనేయులు, అన్బురాజన్, ప్రశాంత్ రెడ్డి, పివి సునీల్ కుమార్, విశాల్ గున్ని. ఓకే, క్రాంతి రాణాని మరి ఇక్కడ పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు? అలా ఉపయోగించుకున్నారండి వీళ్ళు. ఈ పోలీస్ అధికారులు వైసీపీ చేసిన అడ్డమైన నేరాలు చేశారంటానికి వాళ్ళు పెట్టిన ఈ పోస్టే, వైసీపీ పార్టీలో పెట్టిన ఈ పోస్టే నిదర్శనం. ఒక పార్టీకి న్యూట్రల్గా ఉండే ఐపీఎస్ ఆఫీసర్లు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? వాళ్ళతో మీరు ఏం తప్పులు చేయించకపోతే, వాళ్ళతో మీరు ఏ ఏదో పనులు చేయించకపోతే మీరెవడరా సపోర్ట్ ఇవ్వడానికి వాళ్ళకి? గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కోసం పనిచేసిన వాళ్ళు ఎవరున్నారో ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. మళ్ళీ వాళ్ళు వెళ్ళి కన్విన్స్ చేసుకుంటారు గవర్నమెంట్ని, ఏమంటే వాళ్ళు అలా చేశారు, వాళ్ళు అలా చెప్పారు, మా మీద ఒత్తిడి పెట్టారు, కానీ తప్పలేదండి, ఇప్పుడు మీరు న్యాయంగా పరిపాలిస్తారు కాబట్టి మేము న్యాయంగా ఉంటామండి అని వాళ్ళు ఏదో కన్విన్స్ చేసుకుంటారు. బొక్కలోది మీ సపోర్ట్ ఎవరికి కావాలరా? ఇంత దారుణం. ఆ విద్యాసాగర్ గారిని ఏం చేస్తారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి? ఖచ్చితంగా అండి ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ అని చేస్తాడు. నువ్వు బాగా కొట్లు తిరుగుతున్నావట, మంచి గుండ్రంగా ఉన్నావు, బొంగరంలాగా భలే ఉన్నారా, కరెక్ట్రా నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ కంటే మీసారి. అదేంటి బాబు పరిస్థితి. ఈయన ఎల్రా బాబు, ఎల్రా బాబు చూడలేకపోతున్నావు, పెద్ద మళ్ళీ ఏదో సిక్స్ ప్యాక్ ఉన్న అందగాడిలాగా మొత్తం ఇప్పేసి ఎంత వేసుకుని. ఇక చూడండి, జగన్ జాయిన్ చేసుకున్నాడు. జాయిన్ చేసుకున్న వెంటనే వెంటనే పదవి మనోడికి వైఎస్ఆర్సీపీలోకి విద్యాసాగర్ ఇలా జాయిన్ చేసుకున్నాడు. అలా ఏదో కన్వీనర్ ఏదో ఇచ్చాడు, పార్లమెంట్ కన్వీనర్. అంటే మనోడు ఓహో అనే విషయం అప్పుడే తెలుసు అనమాట జగన్ రెడ్డి గారికి. ఇతనే మొత్తం నడిపించింది, ఇతని ద్వారా నడిపించారు. ఇప్పుడు దాకా సజ్జల రెడ్డి వచ్చాడు బయటికి, ఒక సజ్జల రెడ్డి చెప్పి ఎస్పీలు పంపించేసి అమ్మాయిని వాళ్ళ కుటుంబాన్ని అరెస్ట్ చేయించేసి గెస్ట్ హౌస్లో పెట్టి అమ్మాయిని చిత్రహింసలు పెట్టేసి లైంగిక వేధించేస్తుంటే జగన్మోహన్ రెడ్డి తెలియకుండా కూర్చున్నంత చిన్నపిల్లడు చంటి పిల్లడు ఏం కాదు, నోట్లో ఏదో లాలీపాప్ పెట్టుకునే కుర్రాడు ఏం కాదు జగన్ రెడ్డి. జగన్ రెడ్డి కూడా ఇదంతా తెలుసు, స్కెచ్ మ్యాటర్ మొత్తం తెలుసు. కోపంగా మాట్లాడుతున్నాను అన్నాననే మాటే కానండి, ఒక్కసారి ఆలోచించి చూడండి. ఒక ఆడపిల్లని, అది బాగా చదువుకుని ఏ బ్యాక్గ్రౌండ్ లేని అమ్మాయిని, పెద్దోళ్ళైన వాళ్ళ తండ్రిని తల్లిని, వాళ్ళకైతే పాపం ఏమీ తెలియదు. ఈ అమ్మాయిని ఇంకా జిందాల మీద కేసు పెట్టింది, వాళ్ళకైతే అది కూడా తెలీదు. అరే నా కూతురు మీద ఎవడో లైంగిక దాడి చేశాడట, నా ఒంట్లో సత్తు లేదు నేను వెళ్ళాలంటే అని ఆ తండ్రి మదనపడుతూ బాధపడుతూ ఉండుండే ఉంటాడు. అవునా కదండి? ఆ తల్లి కూడా మనకి వెనకాతలు ఎవరు లేరమ్మా, నీ మీద ఇంత దాడి జరిగినా మనకు న్యాయం జరగట్లేదనే బాధలు ఉండే ఉండుంటుంది.
అలాంటి వాళ్ళని ఈ మాఫియాగాళ్ళు, ఈ వైసీపీ మాఫియాగాళ్ళు వెళ్ళి వాళ్ళని మళ్ళీ తీసుకెళ్ళి ఒకరోజు రెండు రోజులు, నాకు తెలిసి వాళ్ళ బతుకులో navy officer, reserve bank officer అంటే వాళ్ళ బతుకులు ఎప్పుడు పోలీస్ స్టేషన్ గుమ్మం ఎక్కువ ఉంటారండి వాళ్ళు. అలాంటి వాళ్ళని పోలీస్ స్టేషన్ గుమ్మం ఎక్కించడమే కాకుండా 40 రోజులు జైల్లో పాడేశారంటే జైల్లో కూడా వీళ్ళు జైలు అధికారులు వీళ్ళకి అనుకూలమైన వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళతోటి చిత్రహింసలు పెట్టి ఉండరంటారు వాళ్ళని, ఆ పెద్దోళ్ళని. మీకు విషయం చెప్తాను, అదే అసలు టాపిక్. డేట్లు చూడండి. డిసెంబర్లో జైత్వాని జిందాల్ మీద కేసు పెట్టింది. ఆ డిసెంబర్ అయిపోయిన తర్వాత జనవరి, తర్వాత ఫిబ్రవరి 2వ తారీఖున విద్యాసాగర్ గారు జైత్వాని మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఎందుకంటే అప్పటికి జిందాలు వీళ్ళతో మాట్లాడేసుకున్నాడు, డీల్ సెట్ అయిపోయింది, సరే మేము చూసుకుంటాం అమ్మాయి సంగతి అని 2వ తారీఖున కేసు పెడితే 3వ తారీఖున జైత్వానిని అరెస్ట్ చేశారు. జైత్వానితో పాటు ఆ కుటుంబాన్ని కూడా ముంబైలో అరెస్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి జైల్లో పెట్టేశారు. మార్చి 8వ తారీఖున అమ్మాయికి బెయిల్ వచ్చింది. మార్చి 8న అమ్మాయికి బెయిల్ వచ్చింది. అంటే దాదాపు 40 రోజులు ఎంతో ఉందండి దీనికి దీనికి మధ్యలో గ్యాప్. మార్చి 16వ తారీఖున జిందాల్పై పెట్టిన కేసు వాపసు తీసుకుంది జైత్వాని. మార్చి 16న. డిసెంబర్లో పెట్టిన జైత్వానిని డిసెంబర్ నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మార్చ్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 3 నెలలు ఆ కుటుంబాన్ని చిత్రహింసలు పెట్టి వేధించి లైంగికంగా ఇచ్చేసి వాళ్ళు చంపేస్తామని బెదిరించి 3 నెలల తర్వాత జిందాల్ మీద కేసు వాపసు తీసుకున్నారు. కావాలంటే డేట్లు చూసుకోండి, ఎఫ్ఐఆర్లు ఎత్తుక్కోండి. ఇంకెంతకన్నా ఆధారాలు ఏమైనా కావాలండి? తప్పు చేసిన ఏదో ఒక శిక్ష పడ్డానికి, తప్పు చేసిన ఏదో జుట్టు అట్టుకుని ఈడ్చుకొచ్చి జైల్లో పాడేయడానికి ఎంతకన్నా కావాలా? అమ్మాయి డైరెక్ట్గా ప్రెస్ ముందుకు వచ్చి ఏడుస్తుంది. ఇప్పుడు కానీ అమ్మాయికి న్యాయం చేయకపోతే ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు దాకా ఏదో బీహార్లో మాఫియా ఉంటుంది, లేకపోతే మరొక ఉత్తరప్రదేశ్లో మాఫియా ఉంటుందని చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక ఆడపిల్లని ఆ గవర్నమెంట్, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు, ఎస్పీ స్థాయి వ్యక్తులు ఇలా చిత్రహింసలు పెట్టారట, లైంగిక వేధించారట. ఈ అమ్మాయి ఏంట్రా బాబు అంటే భారతదేశంలోనే నెంబర్ 1 మాఫియా స్టేట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి దృష్టిలో పడుతుంది. వద్దండి, ఏపీకి అంత దారుణమైన పేరు వద్దు. అది రాకుండా ఉండాలంటే ఈ తప్పు చేసిన తప్పు నా కొడుకులందరినీ బొక్కలో తోసేయటమే, ఏం కాంప్రమైజ్ అవ్వకుండా. మన ఇంట్లో ఆడపిల్లనే చేశాడు అన్నప్పుడు మనం ఎంత అగ్రెసివ్గా రియాక్ట్ అవుతామో అంతే అగ్రెసివ్నెస్ తోటి ఒక్కొక్కరిని జుట్లు పట్టుకుని ఈడ్చేయడమే. అది ఏ ఆఫీసర్ అవని, ఏ రాజకీయ నాయకుడు అవని, జుట్లు పట్టుకుని రోడ్ల మీద, ఇంకా చెప్పాలంటే గొడ్లు ఒకటి తీసి అండర్వేర్తో ఆ జీపుకి వెనకాతల తాళ్ళు కట్టేసి ఆ జీపు ఎదరెళ్తూ ఉంటే తాళ్ళు కట్టుకుని వెనకాల పరిగెడతా తీసుకెళ్ళాలి. అలాంటి వాళ్ళు నిజంగా ఎంక్వైరీ చేసి అందులో ఉంటే కనుక అందులో ఉన్న ప్రతి ఒక్క నా కొడుకుని జీప్.